నేను ఊర్లో ఏడ కనబడినా చాలు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అడిగేది ఒకటే ఒక క్వశ్చన్, అన్నా నీకు యూట్యూబ్లో ఎంత డబ్బులు వస్తాయి, నువ్వు నెలకి ఎంత సంపాదిస్తుండవు, నీకు లక్ష దగ్గర దగ్గరకు ఉండరు సబ్స్క్రైబర్లు, 88,000 మంది ఉండరు, నీకు నెలకి ఎంత వస్తాయి మాకు చెప్పానా అని అడుగుతారు. కొంతమంది వీనికి 40,000 వస్తాయి, 30,000 వస్తాయి అంటారు. మరి ఇంకెందుకు లేటు, నాకు ఎంత వస్తాయి అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ పక్కల స్క్రీన్ రికార్డ్ ఒకటి కనపడుతుంది, ఇప్పుడు స్టార్ట్ చేస్తా దాన్ని. ఇది నా ఫోన్ అనమాట, ఇది నా ఫోను, ఇది ఇంకో ఫోన్, వేరే ఫోను, ఇది మొన్న తీసుకున్న ఫోను, అప్పు చేసి మరి వీడియోలు తీయాలని. ఇప్పుడు మీకు చూపిస్తా నాకు యూట్యూబ్లో ఎంత వస్తాయని కసి. ఇది నా ఫోన్ కదా చూడండి, ఇది నా ఛానల్. యూట్యూబ్లోకి పోదాం ఫస్ట్, మీరు చూడాలి కదా నా ఛానలా నా ఫోనా కాదా అనేది. ఇది నా ఛానల్. దీంట్లోన నిన్న ఇడిచిన వీడియోలు, మొన్న ఇడిచిన వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదా, 88,800 మంది ఉన్నారు. దీన్ని సీదా ఏం చేస్తానంటే యూట్యూబ్ డాష్బోర్డ్లోకి తీసుకుపోతా, మీకు ఎంత అనికే చూపిస్తా. ఇవి 16, ఇక్కడ 16.77 పైసలు కనబడుతున్నాయి కదా, 16 రూపాయలు అనమాట. ఒక్క రూపాయికి 80 రూపాయలు ఇస్తారు అమెరికా వాళ్ళు. వాళ్ళ ఊర్లలో 16 రూపాయలు, మన ఊర్లలో ఇది ఎంత చూపిస్తా ఒక్క నిమిషం. 16 రూపాయలు అంటే నాకు ఎంత వచ్చినట్ట, 16 రూపాయలు వాళ్ళ ఇక్కడ దీంట్లో అంటే మనకి 1280 రూపాయలు. వాళ్ళు నాకు 16 రూపాయలు ఇస్తే మన ఊర్లలో 1280 రూపాయలు అవుతుంది అనమాట ఆ 16 రూపాయలే. ఇప్పుడు వీడియోలు చూస్తున్నారు కదా మీరు, ఎంత పోయేది ఇది, 4000 మంది చూశారు అంతే. ఇది కిందది ఇది ఎంత పోయేది, 5000 మంది చూశారు. అంటే వీడియోలు ఎక్కువ చూస్తలేరు అట్లా. దీన్ని ఎంతమంది చూశారు, 5000 మంది చూశారు. నాకు ఉండేది 88,000 మంది, వాళ్ళు చూసేది ఉత్త 5000 మంది. ఇప్పుడు మీకు ఒక్క సంవత్సరం అంతా ఎంత సంపాదించేనా యూట్యూబ్లో అనేది చూపిస్తా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యూట్యూబ్ డాష్ బోర్డ్లోకి పోవాలన్నమాట. ఎంత సంపాదించామని చూడాలంటే యూట్యూబ్ డాష్ బోర్డ్ లేకపోతే కెన్నా చూపిస్తుంది, ఇది రోజుకి ఎంత, వీడియోకి ఎంత, ఈ వీడియోకి ఎంత సంపాదించావు నువ్వు, నెలకి ఎంత సంపాదించావే, సంవత్సరం కలిసి నువ్వు ఎంత సంపాదించావు అనేది దీంట్లో చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఆల్రెడీ ఒక స్ట్రైక్ కూడా పడేది ఆ ఛానల్కి. స్ట్రైకులు అంటే ఇవి కేసులు అనమాట. నువ్వు ఇట్లా 3 తప్పులు చేయరాదనమాట. ఒక తప్పు ఆల్రెడీ ఇప్పుడు పడేదే, ఇంకో 2 తప్పులు కానీ చేస్తే అనుకో నేను మొత్తం ఛానలే డిలీట్ అవుతుంది అది. దానికని కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేయాలి. దీంట్లో కేసులు ఉంటాయి. మరి పిల్లలు ఏమన్నా ఉత్తబత్తలు తిరిగేది రబు, మనం వీడియో తీసే తీస్తుంటాం, వెనక ఎవడన్నా తిరుగుతుంటాడు, తిరిగి అనుకో ఉత్తబత్తలు తిరిగాను, చిన్న పిల్లలు గింత పిల్లలు తిరిగిరనుకో, వాళ్ళని ఏమన్నా కెమెరాలలో వాడు వీడియో చూసి అనుకో యూట్యూబ్ వాడు కేసు వేస్తాడు మన మీద. ఇట్లా 3 కేసులు పడితే నువ్వు 100 మంది ఉండి, 1,00,000 మంది ఉండి, 10 కోట్ల మంది కూడా ఉండి అంత డిలీట్ చేస్తాడు. నీకు ఒక్క రూపాయి రాదు, నీ ఛానల్ ఉండదు, ఏముండదు, అన్నీ డిలీట్ చేస్తాడు. ఇట్లా ఉంటాయి. ఇన్ని రిస్కులు కూడా పడి మేము ప్రతి ఒక్కటి చూసుకొని చేస్తాం. ఎట్లా అంటే ఓ ఈడ ఇది ఉంది అది ఉంది అని అన్నీ చూసుకొని, అవన్నీ మీకు చెప్తే అర్థం కాదు. కానీ ఫస్ట్ దుడ్ల గురించి మాట్లాడదాం. నేను నెలకి ఎంత సంపాదిస్తా అనేది.
నెలకి అంటే మీకు ఎట్లా చెప్పాలా, ఇది అనలిటికల్స్. ఇప్పుడు దీంట్లో పోతే మనకి నీట్గా చూపిస్తుంది ఎంత అనేది. ఇక్కడ 16 కనబడుతుండ కదా, $16. ఇప్పుడు చూడండి, ఒక్క వీడియోకి చూపిస్తా. ఇది జేసీబీ వీడియో, ఇది బాగా పోయేది. ఎంత అంటే 14 లక్షల మంది చూసారే. ఓ 1.4 మిలియన్ అంటే 14 లక్షల మంది. 1 మిలియన్ అంటే 10 లక్షల మంది. 1.4 మిలియన్ అంటే 14 లక్షల మంది. 14 లక్షల మంది చూస్తే వాడు నాకు ఎంత ఇచ్చాడు దుడ్లు? $9 ఇచ్చాడు. అంటే వాళ్ళ ఊర్లో 9 రూపాయలు. దాంట్లోని మనం అమెరికా వాళ్ళ డబ్బుల్ని ఏమంటాం? డాలర్లు అంటాం. $9 ఇచ్చాడు. $9లకి మన ఊర్లలో అయితే ఎంత వస్తాయి అనేది, ఇక్కడ ఎంత వస్తాయి $9లకి అనేది చెక్ చేద్దాం. ఒకేటు $9 ఇంటూ 80 రూపాయలు, ఒక్క రూపాయి అంటే ఇక్కడ 80 అన్నట్టు. ఇప్పుడు అదొక్క వీడియోకి 720 రూపాయలు వచ్చేవి. అది ఎంతమంది? 14 లక్షల మంది చూస్తే నాకు 720 రూపాయలు ఇచ్చాడు. నాకు 14 లక్షల మంది చూస్తే దీనికి ఇంత ఇచ్చాడు కదా. మరి అన్ని 14 లక్షలు పోతాయా, 10 లక్షలు పోతాయా? పోవు. ఒక్కోటి 1 లక్ష పోతుంది, ఒక్కోటి అదే 1 లక్ష కూడా పోదు, ఒక్కోటి 10,000 కూడా పోదు, 5,000 కూడా పోదు. ఇప్పుడు చూపిస్తా ఏ వీడియో మనకి తక్కువ పోయింది, తక్కువలో తక్కువ అంటే కూడా చూపిస్తా. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు పోయే వీడియోలన్నీ ఎంత పోతున్నాయి? 5,000, 2,000, 3,000. మరి ఆ వీడియోలకు వాడెంత తీయాలా? మీరేమనుకుంటారు, ఏ వస్తాయి ఏ వస్తాయి అనుకుంటారు. కానీ ఇప్పుడు ఈ పంచర్ షాప్ది ఒకటి చూపిస్తా. ఇది ఎంత పోయేదో కూడా తెలదు. ఈ వీడియో చూపిస్తాడు వాడు, ఎంత పోయేది అనేది కూడా చూపిస్తాడు. ఇప్పుడు దీంట్లోన పోతే కనబడుతుంది, చూద్దాం. నాకు కూడా పెద్దగా తెలియదు దీని గురించి చూపించేది, కానీ అట్లా ఇట్లా తిప్పలు పడి మీకు ఖచ్చితంగా అయితే నేను చూపిస్తా. ఎందుకంటే మీకు కూడా తెలాల కదా, యా వీడియోలు తీస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది. ఒక వీడియోకి ఎంత వస్తుండ అని చూపించేది నాకు తెలదు. ఇప్పుడు ఏం చూపిస్తా అంటే మీకు డైరెక్ట్ ఇంకా చూస్తున్నారు కదా, ఈ పక్కల కనబడేది, దీంట్లో కనబడేది అంటే మీకు బ్రైట్నెస్ ఎక్కువ పెడతా చూడండి. ఇక్కడ కనిపిస్తుందే, ఈడ కనిపించేదే, ఈడ పక్కన కనిపించేది కూడా ఇదే ఫోన్లేదే. ఇప్పుడు ఈడ మనకి లాస్ట్కి ఏముండదంటే మనకి ఎంతమంది ఉన్నారంటే 88,833 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. 2 రోజుల లోపల వ్యూస్ ఎంత పోయేవంటే నావి ఒకట్లు పదులు వందలు వేలు 10,000, 96,118 వ్యూస్ పోయేవి ఇప్పటి వరకు, 2 రోజులు మాత్రమే అవి. ఇప్పుడు మన దుడ్లు మొత్తంలో కలిసి నాకు ఎంత వచ్చేవే అనేది చూసుకుందాం ఒకసారి. ఫస్ట్ దీంట్లోన యూట్యూబ్ డాష్బోర్డ్లో పోతే దీంట్లో చూపిస్తారు. ఈడ ఎంత ఉన్నాయి? 89 డాలర్లు ఉన్నాయి. 89 డాలర్లు అంటే మనకి ఎంత, నాకు ఎంత దుడ్లు వచ్చినట్ట చెక్ చేద్దాం. 89 ఇంటూ 80 అంటే ఒకట్లు పదులు వందలు వేలు, 7,120 రూపాయలు. ఇప్పుడు నా వద్ద నా యూట్యూబ్లో నేను సంపాదించింది ఎంత? 7,120 రూపాయలు. అది ఎప్పుడెప్పుడు ఎట్లా అనేది ఇప్పుడు చూపిస్తా, ఒక్క నిమిషం. మీకు ఎన్ని నెలలకు వచ్చేవా, ఎక్కడికి వెళ్ళి వచ్చేవా అనేది మీరు నీట్గా తెలుసుకునండి. ఈ వీడియో మొత్తం చూడండి, అప్పుడే తెలుస్తుంది మీకు ఎట్లా వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి అనేది. ఇక్కడ రెవెన్యూ లేకపోతే 2.5 మిలియను రెవెన్యూ. ఓకే, ఇది ఒక్కోసారి ఓపెన్ అయితే ఒక్కోసారి ఓపెన్ కావు, కానీ సుతం. దీనికి చూడండి, ఇక్కడ పత్తి ఆరేస్తామని తీసాం కదా, ఒక నాడంతా పొద్దుముక్కులు కష్టపడి వీడియో తీసాను. మరా ఒక రోజంతా పొద్దుముక్కులు నైట్ ఒక 2 గంటలు కలిసి ఎడిటింగ్ చేసి వీడియో పెట్టాను నన్ను. పెడితే 57 పైసలు ఇచ్చాడు. పైసలు అంటే అదే ఇప్పుడు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయికి 100 పైసలు ఉంటాయి, దాంట్లోన 57 పైసలు ఇచ్చాడు. నేను 2 రోజులు గుద్దబగల పొద్దుముక్కులు కష్టపడితే నేను ఒక్కనే కాదని నా చుట్టూ నలుగురు మరి మా టీం అంతా కలిసి ఇంతమంది తిప్పలు పడితే వాడు ఇచ్చింది ఎంత? 57 పైసలు అంతే. ఇప్పుడు చూడండి, మే నెల అంటే జనవరి నుంచి చూపిస్తలేదు, అది చూసేది నాకు కూడా తెలియదు. ఫస్ట్ తీసిపెట్టండి. ఫస్ట్ నాకు 100 డాలర్ల పైన అయిండే, నాకు 12,000 వచ్చిండే. 12,000 వచ్చింటే దాన్ని ఇడిచిపెట్టండి, అడిగేది చూపిస్తలేదు మీకు చూపినికే. జనవరి నుంచి స్టార్ట్ అయ్యి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, మే అంటే 5 నెలలు కరెక్ట్ 5 నెలలకి కలిసి నాకు 100 డాలర్లు అయిండే. 100 డాలర్లు అంటే మనకి 100 పైన అయిండే. 100 డాలర్లు అంటే 8,000 వస్తుంది. నేను 12,000 ఏమో వచ్చిండే, 12,000 తీసుకున్నాను నన్ను ఫస్ట్. ఇంకో రెండో పేమెంట్, ఇది రెండో పేమెంట్ ఎంత వచ్చేదంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మేల 74 డాలర్లు అయ్యవే. జూన్లో 22 అయ్యవే, జూలైలో 38 అయ్యవే, ఆగస్టులో 4 డాలర్లు, సెప్టెంబర్లో 23 డాలర్లు, ఇంకా అక్టోబర్లో రెండే రెండు డాలర్లు అయ్యవే. ఇంక ఇప్పుడు మొత్తం కలిసి ఈ నెల నడిచేది 16 డాలర్లు నడుస్తుండయి. వాడు 100 డాలర్లు అయితేనే మనకి ఇస్తాడు డబ్బులు, లేదంటే ఈడు మళ్ళా. ఆడియన్స్ ఇప్పుడు టోటల్ ఎంత వచ్చేవనేది చూద్దాం ఒకేటు, ఎన్ని డాలర్లు వచ్చేవే.
ఎన్ని డాలర్లు వచ్చేవని లెక్కేసి మొత్తం ఎంత అనేది కూడా ఒక్కసారి చెప్పేస్తాను మీకు, మీకు అర్థమైపోతుంది ఎంత వచ్చేవి నాకు అనేది. 94 15 15 0 watch page live video all 28 days. ఈడ లిస్ట్ 365 రోజులకి ఎస్టిమేటెడ్ $999, $70. ఓకే, దీంట్లో ఏం నాకేం అర్థమవుతలేదు. నేను చదివింది కూడా 8వ తరగతి కాబట్టి మనకి పెద్దగా తెలదు దీంట్లో కూడా. ఇప్పుడు యూట్యూబ్ డాష్బోర్డ్లోకే పోదాం. ఈడ 28 రోజులు ఉంది కదా, దీన్ని తీసి మనం ఒక సంవత్సరాన్ని కొడితే చూపిస్తుంది ఇప్పుడు ఎన్ని డాలర్లు అయ్యేవే, నేను ఎంత సంపాదించినట్టా అని. ఇప్పుడు చూడండి, ఈడ మారే చూడి, ఈడ ఎంత ఉండే ఫస్ట్కి, ఈడ ఎంత ఉండే 16 డాలర్లు ఉన్నాయి. ఇప్పుడు ఎంత ఉండదు? 258 డాలర్లు ఉన్నాయి. అంటే 258 డాలర్లు కావచ్చు అని చూపిస్తున్నాడు. అయినాయి అని కాదు, 258 డాలర్లు కావచ్చు ఆ లెక్కలు చూపిస్తున్నాడు. ఇప్పుడు ఎంత వస్తాయనేది చెక్ చేద్దాం. 258 డాలర్లకి 288 డాలర్లు మొత్తం క్యాన్సల్ చేసి 258 డాలర్లు ఇంటూ 80 రూపాయలు కొడితే 20,640 రూపాయలు. చూస్తున్నారు కదా, 20,640 రూపాయలు నేను ఒక సంవత్సరం అంతా సంపాదించింది యూట్యూబ్లో. ఎంత? 20,640 రూపాయలు ఇప్పటి వరకు నేను సంవత్సరం అంతా. ఓకే, ఇప్పుడు అర్థం చేసుకునండి మీరు, నేను సంవత్సరం అంతా సంపాదించింది ఇంత అయితే, నేను ఎప్పటి నుంచి వీడియోలు చేస్తున్నాను తెలుసా? బాగా అంటే ఒకటిన్నర, ఇప్పుడు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు వెళ్ళి కంటిన్యూ చేస్తుండ. ఎట్లా అంటే దినం వీడియోలు చేయడము, లేదా ఒకనాడు ఒక 4-5 వీడియోలు చేయడము, దినం ఇడవడము, మొబ్బలంతా ఎడిటింగ్ చేయాలా, నెత్తినొస్తుంది, నిద్ర వస్తుంటుంది, అన్నీ తట్టుకొని కూడా పని చూసుకున్నాను, పగలాల పని చూసుకున్నాను, సిమెంట్ పని చేస్తుంటే పని చూసుకున్నాలా, మళ్ళీ మొబ్బల ఎడిటింగ్ చేసుకున్నాలా, యా గ్యాప్లో వీడియో తీయాలా. మేము ఐతారం ఐతారం రజా వేసుకొని సెలవు తీసుకొని వీడియోలు చేసి ఇడుస్తుంటిమి. ఒక సంవత్సరం అంతా బాగానే నడిచా. ఇప్పుడు ఊర్లోకి వచ్చాను కాబట్టి బాగానే అంటే నైట్ అంతా ఎడిటింగ్ చేసి పొద్దున్నే ఇడుస్తుంటే నేను ఇడిసేది పొద్దున్న 5 గంటలకి ఇడుస్తా వీడియో. ఇంకా అంత కష్టపడి చేస్తే నేను నాకు ఎంత వస్తున్నాయి డబ్బులు మీరు చూస్తారు కదా, 6 నెలలకి 12,000 ఇస్తాడు. 12 12 24 ఇప్పుడు. అంటే ఇంకా వచ్చిలేవు. ఇప్పుడు 89 ఎంత ఉండే కదా, 89 ఏముండే, 89 డాలర్లు ఉన్నాయి. 89 అంటే 100 కాల 100 అయితేనే దుడ్లు మన చేతికి వస్తాయి, లేదంటే రా, ఒక్క రూపాయి కూడా రావు మనకి. నేను పగలల వీడియో తీసి నాతో పాటు ఇంకా నలుగురిని గబ్బు లేపి, గబ్బు అంటే గబ్బు లేపుతలేము, మాది ఇంట్రెస్ట్ అట్లా ఉంటుంది అది. ఇంకా అంత తీసుకొని వాళ్ళని తోలుకొని వీడియో చేసి దాన్ని ఇడిస్తే దానికి ఎంత ఇస్తుండాడు వీడియోకి చూస్తున్నారు కదా మీరే. అది 14 లక్షల మంది చూస్తే 700 రూపాయలు ఇచ్చాడే. 14 లక్షల మంది చూస్తే 700 రూపాయలు ఇచ్చాడే. నా వీడియోలు ఎంతమంది చూస్తుండారు మీకు చూపిస్తా కదా, మరో చూపిస్తా కావాలంటే మీకు. ఈడ వీడియోస్ షార్ట్స్ ఈడ చూడండి సైడ్కి, ఇక్కడ కనిపిస్తా కదా ఎంతమంది చూస్తున్నారు. 4000, 5000, 13,000, 5000, 15,000, 15,000, 24,000, 14,000, ఇట్లా 40,000, 30,000, ఈడ ఒకట్లు పదులు వందలు వేలు 10,000 లక్ష, 3 లక్షలు. అంటే ఏదో ఒక వీడియో లక్షలలో పోతుంది, మిగతా వీడియోలన్నీ మనకి ఇప్పుడు చేసే వీడియోలన్నీ తక్కువలో పోతున్నాయి. ఒక 2,000 మంది, 5,000 మంది, 10,000 మంది చూస్తున్నారు. నేను ఎప్పుడు సంపాదించాలా ఇంతమంది చూస్తే? ఓకే, రికార్డింగ్ ఆన్లోనే ఉందిలే. నేను ఎప్పుడు సంపాదించాలి చెప్పండి? ఊర్లో అంటారు అందరూ, ఏ జగ్గి దుడ్లు వస్తాయి వానికి, నెలకి 40,000 సంపాదిస్తాడు, 50,000 సంపాదిస్తాడు, ఇంటికి పెట్టుకున్నాడా మొత్తం అవే దుడ్లతోనే, వనద్దేం దుడ్లు లేవా? ఇప్పుడు మీరే చెప్పండి, జనాలు అనడంలో కూడా తప్పు లేదు. ఎందుకంటే పని పాట వదులుకొని మేస్త్రి, నేను మేస్త్రి పని చేస్తే బెంగళూరులో రోజుకి 1200 కూలి ఇస్తారు. 1200 కూలి తీసుకునేవాడు ఇట్లా ఊక వీడియోలు ఉద్దరికి వీడియోలు చేస్తాడంటే ఎవడైనా నమ్ముతాడా? ఎవ్వరు నమ్మరు. నాకే వేరే వాడు వచ్చి చెప్పినా కూడా నేను ఊక చేస్తుండా వీడియోలు ఇట్లా నాకు డబ్బులు రావు అని చెప్తే కూడా నేను కూడా నమ్మను. ఎందుకంటే జనాల మెంటాలిటీ అట్టు ఉంటుంది. పని పాట వదిలేసుకొని వీడు ఏంటికి చేస్తాడు ఊక, ఈయనకి దుడ్లు వస్తుంటాయి దానికే చేస్తాడు, ఏ నెలకు ఒక 30,000 అని ఉంటాయి. కొంతమంది ఏమంటారు, యూట్యూబర్ కూడా గవర్నమెంట్ జాబ్ అంట, ఈయనకి నెలకి ఇంత అని ఉంటుంది, ఇంత అని వస్తాయి వానికి 30,000 40,000 వస్తాయని ఒకరు అంటుంటే, ఒకడేమో డైరెక్ట్ వచ్చి నన్ను ఏం అడిగిండంటే, అన్నా నీకు నెలకి 5 లక్షలు వస్తాయనుకున్నా అని అడిగిండు. 5 లక్షలు వస్తాయి అసలు? ఇప్పుడు కొంతమంది మీరు చెప్పేది కూడా విందాం ఇప్పుడు, అంటే మీకు ప్రూఫ్తో సహా చూపించిన, ఎందుకంటే మీరు డౌట్ పట్టకూడదు ఇంకోసారి అని మీకు ప్రూఫ్తో సహా చూపించిన. కొంతమంది 2,000 మంది 5,000 మంది కూడా ఉంటారు సబ్స్క్రైబర్లు. వాళ్ళు నెలకు 10,000 వచ్చినాయి నాకు, 20,000 వచ్చినాయి, 30,000 వచ్చినాయని కూడా నెల నెల కూడా వచ్చినాయని కూడా చేస్తారు వీడియోలు, మీరు చూసింటారు. అంటే వాళ్ళు లాంగ్ వీడియోస్ చేస్తుంటారు ఒకటి. ఇంకొకటి వాళ్ళ వీడియోలు లాంగ్ వీడియోస్ ఒక 3 లక్షల మంది, 10 లక్షల, లక్ష మంది కానీ, 10 లక్షల మంది కానీ, 15 లక్షల మంది కానీ, 8 లక్షలు, 7 లక్షల మంది కానీ చూస్తుంటారు వీడియోలు. అట్లా చూస్తే మనకు ఒక 15,000 20,000 అన్న కానీ ఖచ్చితంగా వస్తాయి నెలకి. అట్లా చూస్తే నావి అట్లా చూడరు జనాలు. మనది ఇంకా అంత లేదు, కొంచెం తగ్గే ఉంది. ముందర ఏమో పోతా పోతా చూద్దాం.
నేనేమంటే యూట్యూబ్లో కూడా డబ్బులు వస్తాయి, ఖచ్చితంగా దీంట్లో దుడ్లు మనకు వస్తాయి, సంపాదించుకునొచ్చు అని నిరూపించాలా, మా ఊరోళ్ళకి చెప్పాలా అనడానికే ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది. యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఫస్ట్ నేను చూపియాల ఎంత వస్తాయి, ఎట్లా వస్తాయి, ఎవడిస్తారు. ఇప్పుడు కొంతమందికి తెలదు దుడ్లు వస్తాయిట యూట్యూబ్లోకి వెళ్ళి నాకు దుడ్లు ఇస్తారంటే నమ్మరు. కొంతమంది ఎచ్చులు మాట్లాడతారు, నువ్వు 1,00,000 వస్తాయి, 80,000 వస్తాయి అంటారు. మళ్ళీ వాడేం ఉద్దరికి ఊకే ఊకే తిరుగుతాడు, వీడియోలు చేస్తాడు ఇట్ట అంటారు. మళ్ళీ బాగానే వస్తుంటాయని నా ముందర అంటారు. కావాలని ఎక్కిరించే వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. అందరూ అర్థం చేసుకోండి. ఇప్పుడు చూపించిన కదా, సంవత్సరం అంతా కష్టపడితే కరెక్ట్ సంవత్సరం కాదు 2 సంవత్సరాలు అయింది. నేను పర్ఫెక్ట్ మొత్తం మైండ్ నెత్తి గిత్తి చెడుపుకొని చేయడానికి 2 సంవత్సరాలు అయింది. దానికి ముందర ఒక 3-4 సంవత్సరాలు వెళ్ళిపోయి ఉంటాయి. అంటే అప్పుడు ఊక ఇట్లా ఫోన్ పట్టుకొని ఇట్లా చేస్తుంటే, ఇట్లా కెమెరా ఆన్ చేయడము, వీడియో పెట్టి కెమెరా ఆన్ చేసి ఇట్లా వీడియోలు చేయడము, ఇట్లా వీడియోలు చేస్తుంటే సైలెంట్గా టిక్ టాక్లో మనం అప్పుడు టిక్ టాక్ చూస్తుంటాం కదా అప్పుడు, అట్లా ఆ వీడియోలు చేస్తుంటే ఆ వీడియోలలో మనకేమవుతుంది, ఒక్క రూపాయి రాదు, ఒక్క ఫాలోవర్ రాలే, ఒక్క రూపాయి రాలే, సబ్స్క్రైబర్ రాలే, అసలు ఎవ్వరు వీడియోలు కూడా సరిగ్గా చూస్తలేరు. ఇంకా ఏంది మొత్తం ఇట్లా అవుతుంది కదా, ఎట్లా చేయాలో అర్థం కాక మళ్ళీ స్టార్ట్ చేస్తే కొన్ని రోజులు ఆగి ఆగి పని చేసి టైం చూసుకొని, అంటే అప్పటి నుంచి తనలాడి ఒక 2 సంవత్సరాల నుండి నిద్ర కూడా లేకుండా మొబ్బల ఒక్కోసారి 2 గంటలకు లేచి చేసిన ఎడిటింగు మొబ్బల 11, 10, 10:30 అయితే దాటుతుంది ఖచ్చితంగా డైలీ రోజు. వీడు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాడు అనేది ఒకటే తెలుసు. మళ్ళీ వేరే వాళ్ళకి కానీ మా ఇంట్లో వాళ్ళకి కూడా సొంతం వీడు ఎడిటింగ్ చేస్తాడు అనుకోరు, వీడు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటున్నాడు ఎట్టిగా అనుకుంటారు. ఇట్లా ఉంటుంది ఒక వీడియోలు చేసే వాళ్ళ పరిస్థితి. కానీ మీరు అడగడంలో తప్పు లేదు, కానీ ఎక్కిరియడంలో మాత్రం ఖచ్చితంగా తప్పు ఉందన్న. నీకు 40,000 వస్తాయి, 50,000 వస్తాయి, వస్తాయి 40,000 50,000 కూడా వస్తాయి. అదొక టైం వస్తుంది, అంటే ఇప్పుడు రావు, ముందర ఎప్పుడైనా వస్తాయి. అది రావాలని నేను కూడా కోరుకుంటుండా, మీరు కూడా కోరుకునండి. ఇది ఇప్పుడు చూపించిన కదా లాస్ట్, ఇంకోసారి చూపించమంటే కూడా చూపిస్తా. ఇది $16 ఇప్పుడు ఉన్నాయి. ఇంకా దీంట్లో మొత్తం కలిసి మనకి చూపిస్తా. ఈడ మళ్ళీ ఒకసారి చూపిస్తా మీకు. సంవత్సరం అంతా కొడితే $258, అంటే 20 ఎంత చూపిస్తుంది కదా, నాకు లెక్కలు పెద్దగా రావు. 20,640 రూపాయలు నేను సంపాదించింది 2 సంవత్సరాలకి కలిసి.
అదే నేను ఈ 2 సంవత్సరాలు ఇవి వీడియోలు చేయనట్ట ఏమన్నా ఒక పని చూసుకొని పని చేసుకుని ఉంటే నేను ఎంత సంపాదిస్తుంటే కనీసం నాకు తెలిసి మీరు ఎంతన్నా అనుకునండి, కానీ నాకు తెలిసి అయితే ఈ పని బదులు నేను ఒక పానీపూరి షాప్, ఇప్పుడు మొబైల్ ఎడిటింగ్ చేస్తా, సాయంత్రం వీడియోలు తీస్తా, ఈ టైమింగ్నే తీసుకుపోయి నేను పానీపూరి షాప్ పెట్టింటే కూడా ఒక 2 లక్షలు 3 లక్షలన్నా ఖచ్చితంగా సంపాదిస్తుంటే, అంత కాకపోయినా 1.5 లక్ష అన్నా సంపాదిస్తుంటే. అటువంటిది ఇంత కష్టపడి తీస్తే కూడా మాకు ఎంత వస్తుండయి చూస్తున్నారు కదా, 2 సంవత్సరాలకు కలిసి 20,000. ఇప్పుడు చెప్పండి, 6 నెలలకి 10,000, 6 నెలలకి 10,000 ఆయా. నెలకు వస్తాయి డబ్బులు? మీరే చెప్పండి, నెలకు వస్తాయి, ఈయనకి నెలకు వస్తాయి అనే వాళ్ళు ఇంకా మీరే చెప్పాలి డబ్బులు ఎప్పుడు వస్తాయని. మళ్ళీ ఇంకో విషయం, ఊర్లో అందరు నీకు డబ్బులు అంత వస్తాయి ఇంత వస్తాయి అనే వాళ్ళు ఉండరు. మళ్ళా మమ్మల్ని ఒకసారి వీడియోలోకి వేసుకో, వీడియో తీ, మమ్మల్ని కొంచెం తీ, మమ్మల్ని చూపి జనాలకి అనేవాళ్ళు ఉండరు. సరే మీరు అడుగుతారు బాగానే ఉండదు, వీడియో తీయమంటారు బాగానే ఉండదు, కానీ వీడియోలు నిజంగా అంటే నావి చూస్తారా? మీరు చూస్తారు కానీ లైక్ కొట్టరు. ఇప్పుడు నేను గెలికితే ఊర్లో డైరెక్ట్ నేను కెమెరా తీసుకుపోయి ఎవరిదైనా ఫోన్ తీసుకొని నా వీడియో చూస్తారా అని నేను అడిగితే చూస్తా అంటాడు. అయినా ఫోన్ తీసుకొని ఒకవేళ నా వీడియోలు ఓపెన్ చేసి చూస్తే ఒక్క వీడియో కూడా ఒక లైక్ కూడా కొట్టి ఉండడు. మనూరోళ్ళకి ఇప్పుడు మనూరోనికి మనం సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు? అంటే ఈయనకి సపోర్ట్ చేస్తే లైకులు కొడితే ఈడు ఇంకా పైకి ఎదుగుతాడు అని కొంతమంది ఉండరు. వాళ్ళు మీ ఇష్టం అది, ఇంకా ఎవరెవరి మనసు ఎవరెవరి ఇష్టం. మనూరు తప్ప నన్ను ప్రేమించే వాళ్ళు బయట మనూర్లో కూడా ఉండరు, కానీ బయట కూడా ఇంకా చాలామంది ఉండరు. నేను కూడా గట్టిగా ప్రయత్నిస్తా. నెలకి ఇప్పుడు ఎంత అంటే 6 నెలలకు 10,000 తీసుకుంటుండ కదా, నెల నెల ఈ నెల తప్పనట్ట నెల నెల ఎప్పుడైతే మళ్ళీ పేమెంట్ తీసుకుంటాను కరెక్ట్ నెలకు 10,000, నెలకు 10,000, నెలకు 10,000 ఆ టైం కూడా వస్తుంది. ఇప్పుడు వస్తలేవు కానీ ఆ టైం కూడా వస్తుంది. నెలకు 10,000, నెలకు 10,000 ఎప్పుడైతే తీసుకుంటానో అప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తా నేను ఎంత సంపాదిస్తుండా అనేది. ఎప్పుడైతే మీకు క్లారిటీ ఇచ్చేసినా ఇంకా ఎంత సంపాదిస్తుండా ఎంత ఏమి అనేది. నెలకి నెలకి ఏమి రావు, 6 నెలలకి 10,000, ఇంకో 6 నెలలకి 10,000, మొత్తం కలిసి సంవత్సరంకి నాకు 20,000. అర్థమైంది కదా? మరి నాది కొత్త ఛానల్ ఇది. ఇది ఈ యూట్యూబ్లో ఇప్పుడు 80,000 మంది ఉన్నారు చూడు, దీంట్లో ఇడుస్తలేను, ఇది ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తుండ. ఎందుకంటే నాది ధూల్పేట, ధూళి ఎక్కువ. మెయిన్గా వచ్చేసి మనకు ఈ ఛానల్లో మంచి మంచి కంటెంట్, కొత్త కొత్త కంటెంట్ మీరు ఎప్పుడు చూసి ఉండరు అలాంటిది. ఆ సినిమా కూడా చూసినారనుకుంటా, మీరు ఎప్పుడు చూసి ఉండరు అని అట్లా కొత్తగా కొత్తగా వెరైటీగా చేస్తా వీడియోలు అన్నీ. అసలు మీరు చూసి కూడా ఉండరు, ఇట్లాంటి వీడియోలు కూడా చేస్తారా ఎవరన్నా అనుకుంటారు మీరు. అట్లాంటి వీడియోలు చేస్తా ఈ ఛానల్లో. మరి అందరూ ఒకసారి గట్టిగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఇట్లా చూపిస్తున్నా కదా పక్కల, ఇట్లా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టి వెళ్ళిపోండి. మరి ఇంకా నెక్స్ట్ కొత్త వీడియోతో వస్తా.